పైడమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. పైడమ్మ అమ్మవారి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, కూటమి నాయకులు పాల్గొని అమ్మవారికి వారి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న భక్తులకు ఎమ్మెల్యే కాగిత అభివాదాలు చేస్తూ జాతర ఘనంగా జరగాలని తెలిపారు. ఎంతో వైభవంగా జరుగుతున్న అమ్మవారి గోడపత్రిక, ఆహ్వాన పత్రిక వేడుకల్లో పాల్గొనడం సంతోషకరమని ఎమ్మెల్యే కాగిత హర్షం వ్యక్తం చేశారు. భక్తులందరూ శ్రీ పైడమ్మ అమ్మవారి వేడుకలను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ప్రజలందరిపై అమ్మవారి దీవెనలు, కరుణా కటాక్షాలు ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఎమ్మెల్యే కాగిత చెప్పారు. పూజా కార్యక్రమాల అనంతరం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మరియు కూటమి నాయకులకు వేద పండితులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించగా దేవస్థాన కమిటీ పెద్దలు గౌరవ సత్కారం చేశారు.
పెడన పట్టణ ప్రజల ఇలవేల్పు శ్రీ పైడమ్మ అమ్మవారి దేవస్థానం నందు 4/12/2025 నుండి 14/12/2025 వరకు అత్యంత వైభవంగా నిర్వహించుటకు అమ్మవారి జాతర మహోత్సవాలు నిర్వహించుటకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారి పాంప్లెట్ ఆవిష్కరణ మరియు జాతర మహోత్సవం గోడపత్రికను ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, పెడన ఎమ్మెల్యే గారు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ.